మిత్రులందరికీ మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ఈ పలమనేరు ప్రెస్ క్లబ్కి రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, చిత్తూరు జిల్లా పెద్దపల్లి మండలం బటన్దొడ్డి రెవెన్యూ నందు ఐదు వందలు బార్ రెండు బి అనే సర్వే నెంబర్లో విస్తీర్ణం నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు అసైన్మెంట్ భూమిని రెండు వేల పన్నెండులో గతంలో నేను N D D B National Dairy Development Board BAIF అనే సంస్థలో వెటనరీ డిపార్ట్మెంట్ పనిచేసే సమయంలో రెండు వేల పన్నెండు ఆగస్టు నెలలో కొన్నాము. మా భార్య పైన అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశాము. అప్పటి నుంచి మేమే భూమిలో ఉంటూ సాగు చేసుకుంటూ మాకు తెలిసిన వ్యక్తి ద్వారా అక్కడ కాపలా పెట్టించాము. అయితే అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాము. ఈ మధ్య నేను మా సొంత ఊరికి వెళ్ళిపోవడం వలన అక్కడ ఉన్న మాకు తెలిసిన వ్యక్తి మున్యాజ అనే వ్యక్తి దగ్గర కౌలుకి ఇచ్చాము. అతను ప్రతి సంవత్సరం మాకు కౌలు ఇచ్చేవాడు. అయితే అతను మున్నాజ అనే వ్యక్తి బెల్లం వెంకటరమణ, ముత్తుకూరు గ్రామ పంచాయతీ నేనిపల్లికి చెందిన బెల్లం వెంకటరమణ అనే వ్యక్తి దగ్గర రెండు లక్షలు అప్పుగా తీసుకున్నాడు. ఆ అప్పుగా తీసుకున్న నేపథ్యంలో అతను ఖాళీ ప్రామిసరీ నోటు పైన, ఖాళీ నాన్ డ్యూటీ స్టాంపు పైన సంతకాలు చేయించుకుని ఇతను రెండు మూడు నెలలు వడ్డీ కట్టకుండా పోతే ఆ సదరు భూమిని మున్యాజ అమ్మినట్టుగా నకిలీ పత్రాలు క్రియేట్ చేసుకున్నాడు. అంతేకాకుండా అతను ఈ సదరు భూమి పైన కేవిట్ కూడా ఒకటి పంపించడం జరిగింది. ఈ కేవిట్లో ఉన్న సారాంశం ఏమంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అతనికి ఎవరైతే భూమి అమ్మినారో జమునా పేరు మీద ఉంది. యాక్చువల్గా ఐదు ఐదు వందల రూపాయలు రెండు బి అనే భూమి జమునమ్మ పేరు మీద ఉంది. ఆ జమునమ్మ పేరు మీద ఉన్న భూమిని పట్టా రద్దు చేసి ఈ కులవ వెంకటరమణ అనే అతనికి పట్టా ఇచ్చేట్టుగా, పాస్బుక్ కూడా ఇచ్చేట్టుగా అతను ఈ కేబీటో తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా R nine one B Jamuna పేరు మీదే వస్తుంది. ఈ విషయం పైన ఈ మధ్య మేము మా పొలంలో మామిడి చెట్టు నాటాలనేసి ముండకంపలు తగ్గుతాయని జేసీబీ తీసుకుని వెళ్ళాము. జేసీబీ తీసుకుని వెళ్ళిన సమయంలో ఆ పెద్ద వెంకటరమణ అతను అతను దాదాపుగా పది మందిని రౌడీని పెట్టి, అలాగే పెద్దపల్లి మండలం ముత్తుకూరు చెందిన మాలమహానాడు మండల అధ్యక్షుడు మంజునాథ్ అనే వ్యక్తిని ముఖ్యంగా అతన్ని తీసుకుని వచ్చి ఈ మాయనా కొడుకులు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి మా పైన దౌర్జన్యం చేసి, అలాగే బోలివే శివ, నిన్నుపల్లి చెందిన బోలివే శివ అనే అతను, ఈ కొలవ వెంకటరమణ అతను, ఈ ముగ్గురు కలిసి మానా కొడక అంటూ మమ్మల్ని మచ్చుకతో మా పైన దాడికి ప్రయత్నం చేశారు. మేము వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసి నేటికి నాలుగు రోజులు అవుతున్నా పెద్దపల్లి పోలీసు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఈ పాస్ పుస్తకాలు ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి పెద్దపల్లి తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించుకుంటే అతను కూడా ఏమాత్రం రెస్పాన్స్ లేదు. నిన్న ఆర్డీఓ మేడం కలిసి, పదమూడు ఆర్డీఓ మేడం కలిసి ఆమె కూడా వినతి వినతిపత్రం ఇచ్చాము. అయితే అక్కడి నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కావున ఉన్నతాధికారులు ఈ సమస్య పైన వెంటనే స్పందించి ఈ మమ్మల్ని ఎవరైతే కులంపై చూశారో బెల్లం వెంకటరమణ, అలాగే బోల్వే శివ, వీరిపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారము చర్య తీసుకోవాలని చెప్పేసి వీడియో ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
ఇంకో విషయం, ఎప్పుడు ఈ భూమి నీకు వచ్చింది? ఎన్నో సంవత్సరం?
రెండు వేల పన్నెండు
రెండు రెండు వేల పన్నెండు నుంచి ఎన్ని సంవత్సరాలు
రెండు వేల పన్నెండు ఆగస్టు పద్నాలుగో తేదీ పన్నెండు సంవత్సరాల నుంచి అక్కడ మేము కౌలుకి ఇచ్చుకొని చేసుకున్నాను సాగు.
ఎన్నో సంవత్సరాలు ఉంటారు మేడ సాగులో ఉన్నారు? ఆహా, ఆహా. ఇది తర్జన భర్జన చేయండి. విఆర్ఓ ఆ ఏరియా విఆర్ఓ పైన కంప్లైంట్ ఇచ్చినావా?
అదే విఆర్ మారిపోయాను, కొత్త విఆర్ వచ్చాడు శివ అనేసి శివ కూడా ఫిర్యాదు చేశాను.
ఆహా.
అలాగే సమాచారం కూడా పెట్టాను.
తహసీల్దార్కి ఏమన్నా మీరు ఫిర్యాదు చేసిన?
తహసీల్దార్కి ఆగస్ట్ అక్టోబర్ పద్దెనిమిది తేదీన తహసీల్దార్కి రాతపూర్వకంగా పట్టా రద్దు చేయమని చెప్పి వినతిపత్రం ఇచ్చాము. అయితే తహసీల్దార్ వారు ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు.
సరే, నీ పైన దాడి చేసిన వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని మళ్ళీ ఏమైనా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారిని కలుస్తారా?
ఎస్ఐ గారికి ఇస్తే ఎంఆర్ఓకి లెటర్ పెట్టాము.
రెండు సార్లు
ఆ లెటర్ వచ్చేందుకు మేము ఎటువంటి చర్య తీసుకోమని చెప్పేసి చెప్పడం
అంటే చంపేసినా కూడా ఏమైనా చర్యలు తీసుకోరన్నా?
మేడం గారు ఆ విధంగా చెప్పింది.
రెండు రోజులు పోతే మేడం నా మాటే చెప్పింది.
ఆహా, అదే నన్ను నేర్పించిన చట్టము.
నేను అదే చెప్పిన మేడం, నేను ఇప్పుడు నేను ఇందాక ఏం చెప్పినంటే
మేడం మేము కోర్టులో చూసుకుంటాము, ల్యాండ్ విషయం కాబట్టి కోర్టులో చూసుకుంటాం, మీరు కేసు కట్టండి, కేసు కట్టండి మేడం,
దౌర్జన్యం కేసు అడుగుతుండేది.
మేమేం చెప్పామంటే మేడం ఇది సివిల్ ఈ సివిల్ డిస్ప్యూట్ కాబట్టి మాకు ఎవరైతే భూమి అమ్మినారో వారి పైన మేము సివిల్ తగాదాకి సివిల్ డిస్ప్యూట్ కోర్టు సివిల్ కోర్టుకు అయిపోతాము.
అడుక్కోండి రెండు రోజులు పోయి. ఆయమ్మ అయితే పట్టించుకోలేదు.
మా పైన మానాగత దాడి చేసేందుకు వారి పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టండి, మా పైన దాడి చేయడానికి కేసు కట్టండి అంటే మేడము ఎంఆర్ఓ వారు ఎస్ఆర్ వచ్చేందుకు మేము ఎటువంటి కేసు కట్టము, దీనిపైన ఎటువంటి చేయి తీసుకోమని కూడా చెప్పేసింది.
కలెక్టర్ గారు ఏమన్నా దృష్టిలో ఏమైనా తీసు
కలెక్టర్ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము ఈరోజు.
ఇప్పుడు బెల్లమనన్న ఏమంటున్నాడా, ఈ సెటిల్మెంట్ చేయి, నేను వాడిని చంపేస్తాను, డబ్బు పెట్టి చంపించేస్తాను, ఇంక ఉతావపోకుండా అని చెప్తా ఉన్నాడు.
అయితే బెల్లం వెంకటరమణ ఇంకో విషయం ఏం చెప్పారంటే మాకు తెలిసిన మిత్రుడికి ఇదే లాస్ట్ సెటిల్మెంట్, ఇదే లాస్ట్ పంచాయతీ వాడిది, ఇక మీద వాడిని పంచాయతీ చేయని కూడా చేస్తాను అని చెప్పి నేను ఎక్కడ పోతే అక్కడికి రౌడీని నా వెంబడి ఫాలో చేపిస్తాను. నైట్ నిన్న కూడా ఫాలో చేశాడు,
అంటే మీ స్థలంలోకి రానిలేదు, మిమ్మల్ని రానిలేదు దాంట్లోకి.
దానికి రాలేదు.
రానిలేదు.
పొలం మీద నాణ్యదు మమ్మల్ని ఎవరు మమ్మల్ని వెంటనే మా మమ్మల్ని ఫాలో చేస్తారు. ఎక్కడ సంఘంగా దొరికితే అక్కడ చంపేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఎన్నిసార్లు నీ పైన దాడికి వచ్చినారు?
ఇప్పుడు రెండు సార్లు రెండు సార్లు ఫాలో చేశారు.
ఈ విషయాన్ని పోలీస్ స్టేషన్లో చెప్పినారా?
నేను నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి పోయాను, ఒకసారి ఫిర్యాదు ఇచ్చాను. నేను పెద్ద పెద్ద పొలం దగ్గర నుంచి పెద్ద తాడికొండ తాడికొండ మా విలేజ్ పోతా అంటే ఐదు మంది రౌడీలు బైకులు నా వెంబడించారు. నేను స్పీడ్గా వెళ్ళిపోయాను, ఎందుకంటే వారు నన్ను దాదాపు ఇట్లీ విధంగా నన్ను వెంబడించారు. ఈ క్రమంలో ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారికి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకనేసి దీనిపైన తదుపరి national commission schedule for national commission గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ కమిషన్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా
ఇప్పుడు ఎస్పీ ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఎం
తహసీల్దారు నుంచి
ఎంఆర్ ఎంఆర్ఓ గారి నుంచి తహసీల్దార్ గారి నుంచి ఏదైనా రిపోర్ట్ వస్తేనే దీనిపైన మేము చర్య తీసుకుంటాము, లేకపోతే
వచ్చేంతవరకు కట్టము.
లేకుండా కుదరదు.
ఎటువంటి చర్య తీసుకోమని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఈ విషయం పైన పదమనే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేరు చెప్పి నాకు చలమంగం నుంచి రమణ అనే వ్యక్తి, అలాగే
స్టార్ట్.
మనము ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఈ భూ వ్యవహారము ఎక్కడైతే ఉందో ఉత్తరాది గీత మరియు కొలవ వెంకటరమణ అనే వ్యక్తికి ఏదైతే భూ వ్యవహారం జరుగుతుందో పెద్దబజార్ మండలం పట్టణతోటి సర్వే నెంబర్ ఐదు వందలు రెండు బి నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు. ఈ విషయంలో ఇంకొక విషయం మీకు ముఖ్యంగా తెలియజేయాల్సి ఉంటుంది. ఏమంటే కొలవ వెంకటరమణ అని ఎవరైతే ఉన్నారో వారి మిస్సెస్, వారి భార్య కె నాగరత్నమ్మ ప్రభుత్వ ఉద్యోగి. ఆమె చదమంగం గ్రామంలో ఏఎన్ఎంగా విధులు నిర్వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి సివిల్ సర్వీస్ కాంట్రాక్ట్ రూల్స్ పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ప్రభుత్వ ఉద్యోగి వారి కుటుంబ సభ్యులు కానీ అసైన్మెంట్ ల్యాండ్ పట్టా తీసుకోవడానికి కానీ ఇంకేదైనా వ్యాపారం చేయడానికి కానీ ఉన్నతాధికారి నుంచి ఎన్ఓసి తీసుకోవాలా? ఎటువంటి ఎన్ఓసి తీసుకోలేదు. అయితే ఆ ఈ వెంకటరమణ అనే వ్యక్తి అసైన్మెంట్ పట్టా కూడా తీసుకున్నట్టుగా ఈ తప్పుడు కేవీట్ ఒకటి సమర్పించాడు. అలాగే ఈ తప్పుడు కేవీట్ ఎవరైతే పంపించారో ఈ కేవీట్ పంపించిన అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ గారు, ఆయన పైన కూడా మేము హైకోర్టు దావా అతన్ని లైసెన్స్ ఎత్తియాలని చెప్పేసి కూడా మేము హైకోర్టుకి సమర్పించాలని కోరుకుంటా ఉన్నాము. Thank you.
Lawyer ఎవరు?
Punganur
ఆడు జడ్జి గారికి ఇచ్చేది పిటిషన్ ఇచ్చే
ఈరోజు
జడ్జి గారికి ఈరోజు ఇది ఈరోజు ఈరోజు పోస్ట్ వచ్చింది ఈ పేపర్లో
తీసుకొని
రేపు ఇచ్చేది.
సూర్యనారాయణ గారు పంపించారు. అయితే అవి నకిలీ పత్రాలను కూడా ఆయన పెద్ద senior most senior most advocate అయిన కూడా ఆయన నకిలీ పత్రాలని చెప్పి తెలియదు.
తెలిసి ఇచ్చిండాడు, తెలిసి ఇచ్చిండాడు.
ఆయన బార్ అసోసియేషన్ కౌన్సిల్ నుంచి ఆయన్ని రద్దు చేయించాలని కూడా మేము హైకోర్టుకి హైకోర్టు విజ్ఞప్తి తీసాం తీసాం.
నువ్వు నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా ఆయనకే? నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా వాళ్ళకి? జర్నలిస్ట్ అని తెలుసా నువ్వు? ఓకే రైట్. నీకే భద్రత లేదు, నీకే హెల్ప్ చేయలేదంటే ప్రభుత్వము సామాన్యులకి ఏమాత్రం చేస్తారు? రెవెన్యూ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ.
అందుకోసమనే జర్నలిస్ట్కే జర్నలిస్ట్ పైన దాడి జరుగుతుంటే ఎవరు సాటి జర్నలిస్టు కూడా సూచిస్తున్నట్టుగా వ్యవస్థారని, అంతేకాకుండా సమాజంలో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల మధ్యలోకి తీసుకుపోయే వాహినిగా పనిచేసిన ఒక జర్నలిస్ట్కే లక్ష్యం అయినప్పుడు ఇంకా సామాన్య పరిస్థితి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఏ విధంగా ఉందనేసి మీ అందరూ ఈ వీడియో ముఖంగా దీన్ని బాగా వదిలే చేయాలనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
మే- నీకు అన్యాయం జరిగిందని తెలిసింది కాబట్టి మేము మా పలమనేరు ప్రెస్ క్లబ్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతేకాకుండా నువ్వు చెప్పేది వాళ్ళకి ఎక్కడికి
ఎక్కల అసలు రాలేదనా?
ఎవరైతే ఈ అడ్వకేట్ ఎవరైతే సూర్యనారాయణ ఉన్నారో వాళ్ళకి నిజంగానే అతను చూపించింది ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ అయితే నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఆమె సంతకమే కాకుండా ఆమె తంబు కూడా పెట్టింది. ఒకవేళ సంతకాలు మేము ఫోర్జరీ చేస్తామను అని అనుకోవచ్చు, అయితే ఆమె తంబు కూడా ఉంది. ఆయన బెల్లం వెంకటరమణ అనే అతను నిజాయితీ నిజాయితీ పరుడు, నిబద్ధతతో ఉంటే అతను అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్ని ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్వచ్ఛందంగా ఇస్తాను, ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించుకోవచ్చు. ఆ తంబు ఏవైతే ఉందో అంటే వేరే ఉందో అవి జమునావా కాదా, నాకు అమ్మిందా అనే ప్రూఫ్ నాకు ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వస్తే సరిపోతుంది అనేసి నేను ఈ వీడియో ముఖంగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే పెద్దపల్లి తహసీల్దార్ గారు మీకు చిన్న మనవండి, ఏమంటే మీ తీసుకునే జీతం కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, మీరు చేయొద్దండి. మీరు ఒక పబ్లిక్ సర్వెంట్. పబ్లిక్ సర్వెంట్ అంటే ప్రజలకు సేవ చేయడానికి మీకు ఉద్యోగం ఇచ్చారండి, మీకు ప్రజాసేవ చేయమని మీకు చెప్పారు, అంతేగాని రాజకీయ నాయకులకి సేవ చేయమని మీకు ఎవరు చెప్పలేదు. అలాగే పెద్దపల్లి స్టేషన్ హౌస్ ఆఫీసర్ మేడం గారు, మీరు కూడా మీ తీసుకునే జీతానికి పనిచేయండి, మీ తీసుకునే జీతానికి కోసము ప్రజల కోసం పనిచేయండి, పబ్లిక్ సర్వెంట్గా ఉండి ప్రజల కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, వారికి తొత్తుగా బతకండి. తొత్తుగా బతికితే ఐదేళ్ళు మాత్రమే తొత్తుగా బతుకుతారు, తర్వాత వచ్చే ప్రభుత్వం మారవచ్చు, ఏదో ఇంకేమైనా రావచ్చు, మీ పైన అగేషన్ కావచ్చు. దీనన్నింటినీ హైకోర్టు ఉన్నతాధికారి వరకు తీసుకుపోతాను. దీనిపైన ఏదైనా సంబంధించి మీకు ఏమైనా మెమోలు లేదా మీకు ఏమైనా ఇబ్బందులు అయితే దయచేసి నాకు ఎటువంటి సంబంధం లేదని వీడియో మీకు తెలియజేస్తాను. Thank you.